Tollywood ఇండస్ట్రీలో హీరోలలో బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరెవరున్నారంటే చాలా మందే అని చెప్పాలి. కానీ వాళ్ళలో ఎప్పుడు కలిసినా సరదాగా మాట్లాడుకుంటూ చుట్టుపక్కల వాళ్ళని కూడా ఆనందపరిచే హీరోలు ఎవరైనా ఉన్నారంటే ఎన్టీఆర్ మరియు allu arjunల పేర్లే అందరికన్నా ముందు చెప్పాలి. రీసెంట్ గా జరిగిన ఏ అవార్డు ఫంక్షన్ తీసుకున్నా వీరు కలిసిన ప్రతిసారి ఒకే దగ్గర కూర్చొని వీరు చేసిన అల్లరి అంతా ఇంత కాదని చూసిన వారందరూ చెబుతుండడం వీరి స్నేహానికి ఓ నికార్సైన నిదర్శనం అని చెప్పొచ్చు. అప్పట్లో సినిమా అవార్డుల వేడుకల్లో వీరు చేసిన సందడి అంతా ఇంత కాదు. అది మరవక ముందే ఇప్పుడు రీసెంట్ గా జరిగిన ఫిల్మ్ఫేర్ అవార్డుల వేడుకల్లో ఈ ఇద్దరు స్టార్ హీరోలు కలిసి తెగ సందడి చేసినట్లు చూసిన వారు చెబుతున్నారు. ముఖ్యంగా అవార్డు రిసీవ్ చేసుకునే సమయంలో ఒకరినొకరు అభినందించుకున్న తీరు చూసిన వాళ్ళెవ్వరూ వీళ్లను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నారు. తాము స్టార్స్ అన్న ఎలాంటి భేదాభిప్రాయాలు వీళ్ల మధ్యన లేవని ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ తమ స్నేహాన్ని ప్రపంచానికి మరోసారి తెలియచేశారని ఈ ఇద్దరు స్టార్ హీరోలను మెచ్చుకుంటున్నారు. కాగా ఈ అవార్డు వేడుకల్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి 2016 సంవత్సరానికి గాను నాన్నకు ప్రేమతో సినిమాలో అద్భుతమైన నటనకు బెస్ట్ యాక్టర్ అవార్డు రాగా, స్టైలిష్ స్టార్ allu arjunకి సరైనోడులో తన పర్ఫార్మెన్స్ కి క్రిటిక్స్ అవార్డు దక్కడం విశేషం. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.